అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మరికొన్ని కిచెన్ టిప్స్తో మీ ముందుకు వచ్చేసాయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అలాగే మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఏ టిప్ నచ్చిందో అది కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో ఇంకా కిచెన్ టిప్స్ ఉన్నాయండి, ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఛానల్ చెక్ చేసి మీకు యూజ్ అవుతే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడు ఫస్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ఇలాంటి వాటర్ బాటిల్స్ అందరి ఇంట్లో ఉంటాయి కదండి, వేస్ట్గా పాడేసినవి. అవి వేస్ట్గా పాడేయకుండా ఇలా యూస్ చేసుకుందాం. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బాటిల్ పై భాగాన్ని ఇలా నేను కట్ చేశాను అనమాట. ఇలా కట్ చేసి మనం సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అన్ని బాక్సుల్లో ఒక్కొక్క డబ్బాలో వేయలేని వాళ్ళు, లేదంటే బ్యాచిలర్స్ రూమ్లో హాస్టల్స్లో ఉండే వాళ్ళ దగ్గర బాక్సులు ఉండవు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇలా బాటిల్ కట్ చేసుకొని ఇలా యూజ్ చేసుకోవచ్చండి. మనము ప్రతిదీ బాక్సులో పెట్టాలంటే పెట్టలేరు కదా, అలాంటి వాళ్ళు ఇలా వాడుకోండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మనకి అవసరం ఉన్నప్పుడు ఇలా వాడుకొని తర్వాత మనం క్యాప్ కూడా పెట్టేసుకోవచ్చు. మనకు పురుగు పట్టకుండా తడి తగలకుండా ఉంటుంది. ఒకసారి ఈ టిప్ ఫాలో అవి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. మీకు ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి, అది చాలా నాకు ఇంపార్టెంట్. ఏ టిప్ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన ఇళ్ళల్లో సాధారణమైన సమస్య, మనకి ఎంటుకలు ఎక్కడ పడితే అక్కడ ఉండిపోతూ ఉంటాయండి. ఎంత తుడిచినా సరే ఏదో ఒక మూల మనకి ఇంట్లో ఒక మూల మాత్రం ఎప్పుడు ఎంటుకలు ఉంటూనే ఉంటాయి, ఎంత తుడిచినా ఒకటో రెండో. అలా మనకి చేతికి రానటువంటి ఎంటికల్ని ఈ టిప్ యూజ్ చేసి మనం చక్కగా తుడిచేసుకోవచ్చు. చూడండి, చీపురిని తీసుకొని ముందుగా ఇలా డబల్ స్టిక్కర్ ఉంటాయి కదండి, ఆ డబల్ స్టిక్కర్ని కొంచెం పొడవుగా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని చీపురుకి మధ్య భాగాన పెట్టుకోండి. అలా పెట్టుకొని స్టిక్ చేసేసేయండి. మనకి అందరి ఇంట్లో ఒక మూల మాత్రం ఖచ్చితంగా ఎంటుకలు ఆగిపోతాయి. నాకైతే మా ఇంట్లో ఇక్కడ ఈ టేబుల్కి ఇక్కడ చైర్ ఉంటుంది, తీసేసాను. ఆ చైర్కి మధ్యలో ఎంత తుడిచినా ఎంటికలు ఎప్పుడు అక్కడ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఆ టేబుల్కి తట్టుకొని రావు. అలాంటప్పుడు మనం ఇలా డబుల్ స్టిక్కర్ పెట్టి తుడిచామనుకోండి, మనకి చేతికి రాని వెంట్రుకలు కూడా దానికి అంటుకుపోతాయి జిగురుకి. ఈ టిప్పు ప్రతి ఆడవాళ్ళకి యూజ్ అవుతుంది. ఎంటికల సమస్య ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే కొంతమంది చేత్తో ముట్టుకోవడం అంటే కొంచెం ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా తుడిచేసి స్టిక్కర్ తీసేసారనుకోండి, ఎంటికలన్నీ ఆ స్టిక్కర్కి అంటుకుంటాయి అన్నమాట.
చూడండి, నచ్చితే మాత్రం ఈ టిప్పు ఫాలో అయిపోండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్, మనం డీప్ ఫ్రై చేస్తూ ఉంటాము. డీప్ ఫ్రై చేసినప్పుడు అంత ఆయిల్ వాడలేము కదండి, ఆయిల్ మిగిలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ ఆయిల్ వేస్ట్ చేయకుండా ఇలా కొన్ని వాటర్ తీసుకొని ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఆయిల్ బట్టి కార్న్ఫ్లోర్ వేసుకోండి. నేను కొంచెం ఆయిల్ ఉంది కాబట్టి ఒక స్పూన్ వేసాను అనమాట. కొన్ని వాటర్ తీసుకొని కార్న్ఫ్లోర్ తీసి మంచిగా లమ్స్ లేకుండా బాగా కలిపేసి పక్కకు పెట్టుకోండి. అలాగే మనము ముందు వాడిన ఆయిల్ ఉంటుంది కదా, అది స్టవ్ మీద ఒక 2 నిమిషాల పాటు వేడి చేయండి. వేడి చేసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఉంది కదండి, అది అందులో వేసేసి ఒక 2 నిమిషాల వరకు కదపకండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసేయండి. మరీ పలచగా కాకుండా అలా మీడియంగా కలిపేసి వేసేసేయండి. మనకి ఆయిల్లో ఉన్న డస్ట్ లాంటిది బ్లాక్గా చిన్న చిన్నగా ఉండిపోతుంది కదా, నల్లగా, అవంతా కూడా ఈ కార్న్ఫ్లోర్కి అంటుకుపోతుంది అనమాట. మనకి ఆయిల్ అనేది మళ్ళీ ఫ్రెష్గా అయిపోతుంది. మళ్ళీ తర్వాత మనం కర్రీస్లో కానీ దేంట్లో అయినా మనం వాడుకోవచ్చు. మనం ఆయిల్ ఇప్పుడు సీజన్ చల్లగా ఉంది, ఖచ్చితంగా బజ్జీలు పకోడీలు వేసుకుంటూ ఉంటాం. అంతంత ఆయిల్ పాడేయలేం కదండి. అలాంటప్పుడు ఈ టిప్ యూజ్ చేయండి, బాగా వర్క్ అవుతుందన్నమాట. మీకు ఏ టిప్ నచ్చింది కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. ఏ టిప్ ఒక్క టిప్ నచ్చినా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. చూడండి, ఆయిల్ అనేది ఎంత క్లీన్గా అయిపోయింది. లేదు ఇంకా మీకు కొంచెం చిన్న చిన్నగా నలకలు ఉన్నాయా అనిపిస్తే మాత్రం ఇలా స్ట్రెయినర్తో వడకట్టేసుకోండి. ఏ కొంచెం చిన్న చిన్న అయినా కూడా మొత్తం పోయి మనకు ఫ్రెష్ ఆయిల్ రెడీ అయిపోతుంది. మళ్ళీ మనం దీన్ని రీయూజ్ చేసుకోవచ్చు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. అలాగే బెండకాయ ఫ్రై అందరికీ ఇష్టమే. బెండకాయలు ఇష్టమే కానీ ఆ జిగురు అంటేనే చాలామందికి చిరాకు వస్తుంది. అలాంటప్పుడు ఎన్ని బెండకాయలైనా సరే మనం ఇలా పొయ్యి మీద వేసి ఒక్క 2 నిమిషాల తర్వాత నిమ్మకాయని ఒక 5-6 చుక్కల వరకు అలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో బెండకాయలు కోస్తే ఇంకొంచెం ఎక్కువ పిండండి. ఇలా పిండితే ఆ జిగురు అనేది కిందకి దిగిపోతుందండి, తొందరగా వేగిపోతాయి అన్నమాట. జిగురు అనేది అస్సలు ఉండదు. ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ టిప్, ఇప్పుడు వర్షాకాలం కదండి, పువ్వులు తెచ్చి మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇవేమో కుళ్ళిపోతూ ఉంటాయి ఎక్కువ తెచ్చుకుంటే. అలాంటప్పుడు ఈ టిప్ యూజ్ చేయండి. మనం ఎక్కువ పువ్వులు తెచ్చుకొని స్టోర్ చేసుకున్నప్పుడు ఇలా న్యూస్ పేపర్స్, లేదంటే మనకి సండే బుక్స్, లేదంటే పిల్లలి పాత బుక్స్ ఉంటూనే ఉంటాయి కదా ఇంట్లో ఏవో ఒకటి. ఏవి లేకపోయినా టిష్యూ పేపర్స్ అయినా పర్వాలేదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకొని మీరు ఏ బాక్స్లో అయితే పెట్టుకుంటారో ఆ సైజుకి తగ్గట్టుగా పేపర్ అనేది కట్ చేసుకోండి. పెద్ద బాక్స్ అయితే పెద్దగా, చిన్నవి అయితే ఇలా 2గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. నేనైతే ఈ డేట్స్ బాక్స్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అడుగున ఒక 2 పేపర్స్ వేసేసేయండి. వేసి మనము ఎన్ని ఫ్లవర్స్ అయితే ఆ బాక్స్లో పడతాయో అన్నీ ఒక కవర్లో వేసేసుకున్న తర్వాత ఇవి తడిగా ఉంటాయి కదండి. ఇప్పుడు వర్షాకాలము పూలు అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. మనమేమో వారానికి అలా తెచ్చి పెట్టుకున్నప్పుడు పాడవకుండా ఉండాలంటే ఈ టిప్ బాగా వర్క్ అవుతుంది. చూడండి, ఆ పేపర్లు కట్ చేసుకున్నవి ఇలా నేను చిన్న చిన్న బాల్స్లా చుట్టేసుకున్నాను. ఒక బాక్స్లోకి ఎన్ని యూజ్ అవుతాయో మీకు తెలిసిపోతుందండి, ఎన్ని సరిపోతాయో. అలా మీకు ఎన్ని అవసరమైతే అన్ని బాల్స్ అలా చుట్టేసి పక్కన పెట్టేసుకోండి. మనము ఇవి పెట్టడం ఎందుకంటే దాంట్లో పువ్వుల్లో ఉన్న తడి అంతా ఈ పేపర్ అనేది లాగేసుకుంటుంది అనమాట. తడి ఉంటేనే కదండి పువ్వులు కుళ్ళిపోయేది, అందుకు ఆ తడి అనేది ఈ పేపర్ అంతా లాగేస్తుంది. అందుకోసం ఈ పేపర్లు ఇలా పెట్టుకున్నారనుకోండి, పువ్వులు అనేది అస్సలు కుళ్ళిపోవండి, వారం 10 రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా పెట్టేసి పైన ఇంకో పేపర్ పెట్టేసుకోండి. ఇంకో పేపర్ పెట్టేసుకున్న తర్వాత వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, మీకు వారం 10 రోజులైనా సరే పువ్వులు అనేది ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు కుళ్ళిపోవు. ఈ టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు మనము వర్షాకాలం తడి తడిగా ఉంటుంది, చెమ్మగా ఉండడం వల్ల పప్పులు కానీ బియ్యం కానీ ఏవైనా పురుగు పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం బియ్యంలో అయినా సరే, స్టోర్ చేసుకున్న పప్పుల్లో అయినా సరే, ఇలా బిర్యానీ ఆకులు ఉంటాయి కదా మన ఇంట్లో, వాటిని ఒక్కో డబ్బాలో ఒకటి వేసి పెట్టేయండి. ఆ వాసనకి పురుగు అనేది అస్సలు పట్టదు, పప్పు అనేది ఫ్రెష్గా ఉంటుంది. బియ్యం డబ్బాలో అయినా వేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్, ఉల్లిపాయలు. మనం ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు చాలామంది అడ్డంగా కోసేస్తారు. అలా కోయకుండా వీడియోలో చూపించిన విధంగా కోయండి. అప్పుడు ముచ్చుకు అనేది లోపల నుంచి వచ్చేస్తుంది. చూసారా ఎలా వచ్చిందో? ఉల్లిపాయ అనేది వేస్ట్ అవ్వకుండా నీట్గా కట్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. అలాగే మనం రెస్టారెంట్లో బిర్యానీలో ఇచ్చే ఆనియన్ బాగా టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలు మనకి ఇంట్లో కట్ చేసుకుంటే ఆ టేస్ట్ రావు. ఆ టేస్ట్ రావడం కోసం మీకు వచ్చి టిప్ చెప్తాను చూడండి. ఇప్పుడు నిమ్మకాయ ఉంటుంది కదండి, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల మీద మంచిగా పిండేసుకోండి. వీటిని మనము కూర వండినప్పుడు కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ముందే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి నిమ్మకాయ పిండిన తర్వాత ఒక చిటికెడు సాల్ట్ తీసి ఉల్లిపాయల మీద జల్లేసేయండి. ఈ ముక్కల్ని ఫ్రిడ్జ్లో మనం పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత ఎప్పుడు తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఉల్లిపాయలు కట్ చేస్తే చాలామంది చిన్న ముక్కలుగా రావట్లేదు, పెద్ద పెద్దగా వస్తున్నాయి అంటారు. అలా చిన్న ముక్కలుగా కట్ చేయడం రాని వాళ్ళు ఒకసారి ఇలా కట్ చేసి చూడండి. ఉల్లిపాయ ముక్కలు అనేది చాలా చిన్నగా వస్తాయి. మనము పెరుగు పచ్చడి అలాంటివి ఏవైనా చేసుకున్నప్పుడు పెసరట్టులోకి చిన్నగా ఉంటేనే బాగుంటాయి కదండి, పెద్ద ముక్కలు అయితే బాగోవు. అలాంటి వాళ్ళు కొయ్యడం రాని వాళ్ళు వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ ఫ్లవర్ లాగా కట్ చేసుకోండి. తర్వాత దాన్ని నిలువుగా పెట్టుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేయండి.
ఎంత కట్ చేయడం రాని వాళ్ళైనా ఈ టిప్ ఫాలో అవ్వారంటే అంత చిన్నగా వస్తాయి ఉల్లిపాయ ముక్కలు కట్ చేయడం. చూడండి ఎంత చిన్నగా వచ్చినాయో. కొన్ని కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ కానీ మనకు బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనం చాకులు రోజు వాడుతూ ఉంటాము, ఇవి ఒక్కోసారి మొండిగా అయిపోతాయి. మనం అప్పటికప్పుడు దీన్ని షార్ప్ చేయాలంటే మన ఇంట్లో ఇలాంటి టీ కప్పులు ఉంటాయి కదండి, దాన్ని బ్యాక్ సైడు అటు ఒక 2 నిమిషాలు ఇటు ఒక 2-3 నిమిషాల వరకు ఇలా రుద్దుతూ ఉండండి. అప్పుడు మనకు చాకు అనేది ఆటోమేటిక్గా షార్ప్ అయిపోతుంది. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసిన వారికి చాలా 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 thanks అండి. అలాగే చూడడమే కాకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. Thank you.